Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
హోంమంత్రి అనిత సవాల్‌కు రోజా అదిరిపోయే ప్రతి సవాల్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కళాశాలల వ్యవహారం రోజురోజుకు తీవ్ర చర్చనీయాంశమవుతోంది. వైసీపీ హయాంలో ఐదు కళాశాలలను నిర్మించడంతో పాటు తరగతులను కూడా ప్రారంభించారు. అయితే ఈ విషయాన్ని దాచి అబద్ధాలు చెబుతున్నారంటూ కూటమిపై వైసీపీ విమర్శలు గుప్పిస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీలో వైసీపీ హయాంలో మెడికల్ కళాశాలల నిర్మాణమే జరగలేదని, తన వెంట వస్తే వాటిని చూపిస్తానని vangalapudi anitha సవాల్ విసిరారు. వైఎస్ జగన్కు భద్రత కూడా కల్పిస్తానని అనిత వెటకరించారు. హోంమంత్రి అనిత సవాల్‌కు మాజీ మంత్రి Y C P fire brand R K Roja దిమ్మ తిరిగే ప్రతి సవాల్ విసిరారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ మంత్రులు వస్తే మెడికల్ కాలేజీల నిర్మాణం చూపేందుకు సిద్ధమని ప్రతి సవాల్ విసిరారు. అనితకు మరో మంత్రి సవిత తోడయ్యారని రోజా విరుచుకుపడ్డారు. మరీ ముఖ్యంగా వెనుకబడిన అనంతపురం జిల్లాకు వైఎస్ జగన్ మెడికల్ కాలేజీని తీసుకొస్తే దానిని పూర్తి చేయడానికి సీఎం చంద్రబాబుపై ఒత్తిడి చేయడానికి బదులు అమ్ముకునేందుకు గంగిరెద్దులా తలూపారని సవితపై రోజా ఫైర్ అయ్యారు. మెడికల్ కళాశాలలపై హోంమంత్రి vangalapudi anitha ప్రజెంటేషన్ చూస్తూ ఉంటే ఫ్రస్ట్రేషన్ కనిపిస్తోందన్నారు. కూటమి ప్రభుత్వం తయారు చేసిన ఫేక్ వీడియోలను అనిత ప్రజెంటేషన్ ఇచ్చారని ఆరోపించారు. ఆడవాళ్ల భద్రత, వాళ్లపై జరిగిన అఘాయిత్యాల గురించి అనిత ఏ రోజు మీటింగ్ పెట్టలేదన్నారు. ఏ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వలేదని దెప్పి పొడిచారు. అఘాయిత్యాలకు ఫుల్ స్టాప్ పెట్టేలా అదుపు చేసేందుకు చట్టాలను సవరించలేదన్నారు. కేవలం చంద్రబాబు ఇచ్చే ఫేక్ వీడియోలను ప్రజెంట్ చేస్తూ జగన్ను తిట్టడానికి అనిత ముందుకొచ్చారని విమర్శించారు. చంద్రబాబు హయాంలో ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారో, ఎన్నెన్ని అద్భుతాలు చేశారో అనిత చెబుతారేమో అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూశారన్నారు. కానీ అనిత చెప్పిన విషయాలు చూస్తే చంద్రబాబు ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదని అర్థమైందన్నారు. కనీసం మెడికల్ కాలేజీలు కట్టాలన్న ఆలోచన కూడా చేయలేదన్నారు. పులివెందుల ఎమ్మెల్యే అని జగన్ను వెక్కిరిస్తుంటారని, ఆయన ఆరు కాలేజీలను రన్నింగ్లోకి తీసుకొచ్చారని, కూటమి ప్రభుత్వం చొరవ చూపి ఉంటే మిగిలిన కాలేజీలు కూడా అందుబాటులోకి వచ్చేవని అన్నారు. ఒక అనుభవం లేని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్కు మెడికల్ కాలేజీలు కట్టడం చేతనైందని అన్నారు. విజనరీ, నాలుగు సార్లు సీఎం అయిన చంద్రబాబు ఎందుకని ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేకపోయారని రోజా నిలదీశారు. పదిహేను నెలల కాలంలో ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్లు అప్పు చేశారని, ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు వైద్య కళాశాలలను పూర్తి చేయలేకపోతున్నారని రోజా నిలదీశారు. ఆ డబ్బులు ఏమయ్యాయని ఆమె నిలదీశారు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదని అనిత అంటోందని రోజా తప్పుపట్టారు. ప్రైవేటీకరణ కాకుంటే రౌడీ షీటర్లకు ఇచ్చే పెరోలా అని ఆమె ప్రశ్నించారు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ అని అందరికీ తెలుసు అన్నారు. పచ్చ నాయకులకు మాత్రం ఎందుకలా అనిపించడం లేదో చెప్పాలన్నారు. పీపీపీ విధానంలో పది మెడికల్ కాలేజీలను అభివృద్ధి చేయాలనే జీవో రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రభుత్వమే ఆ కాలేజీలను పూర్తి చేయాలని తన పార్టీ డిమాండ్ చేస్తున్నట్లు రోజా చెప్పారు. అబద్ధాలు ఎలా చెప్పాలో మందు కనిపెట్టి చంద్రబాబు అందరికీ ఇచ్చాడన్నారు.